Welcome to my channel. Please like, share and subscribe. ఒక అందమైన గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళల్లో ఒకరు దేవాంశ్, మరొకరు భాను.
భాను, స్కూల్ అయిపోయిన తర్వాత ఏం చేద్దాం?
హా దేవాంశ్, నువ్వే చెప్పు, ఏం చేద్దాం?
దేవాంశ్ ఇంకా భానులు గ్రామంలో నడుస్తూ వెళ్తుండగా కొంతమంది పిల్లలు ఏడుస్తూ కనిపిస్తారు.
ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నారు?
ఇది తప్పు. అతనికి బుద్ధి చెప్పి తీరాల్సిందే.
భాను, కోపంగా కాకుండా మంచి మాటలతో ఆయనకు బుద్ధి చెప్పాలి.
భాను దేవాంశ్లు చెట్టు కింద కూర్చుని ఏం చేయాలని ఆలోచిస్తున్నారు.
అతన్ని ఎక్కడ వెతకాలి?
ఆయన మన గ్రామంలోని మార్కెట్ వద్ద ఉంటారనుకుంటా. మనం ఆయనతో మాట్లాడి సమస్య పరిష్కరిద్దాం.
అలాగే చేద్దాం, గాని మనం ఆయనతో మృదువుగా మాట్లాడాలి.
దేవాంశ్ భానులు పాడైన పుస్తకాలను తీసుకుని ఆ వ్యక్తిని వెతకడానికి బయలుదేరారు. రద్దీగా ఉన్న మార్కెట్లో దేవాంశ్ భానులు పుస్తకాలు పాడు చేసిన వ్యక్తిని చూశారు. అతను ఒక కూరగాయల వ్యాపారి. అతని వద్దకు వెళ్ళి,
అంకుల్, మీరు ఈ పిల్లల పుస్తకాలను పాడు చేశారు. అందువల్ల వీళ్ళు చదువుకోలేకపోతున్నారు. నాకు సంబంధం లేదు. వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి కదా.
పెద్దవారిగా మీరు మంచి నడవడికను చూపించాలి. పిల్లలు చదువుకుంటేనే కదా వారి భవిష్యత్ బాగుంటుంది.
మీరు సరిగ్గా చెప్పారు పిల్లలు. నేను తప్పు చేశాను. ఇకపై ఇలా చెయ్యను.
ఆ వ్యక్తి పాడైన పుస్తకాలను సరిచేస్తాడు.
మన ముందుకు సమస్యలు వస్తే వాటిని తెలివితో, సహనంతో పరిష్కరించుకోవాలి.
చిన్న చిన్న మార్పులు పెద్ద ఫలితాలను తీసుకువస్తాయి.
ఆ వ్యక్తి పిల్లలకు కొత్త పుస్తకాలను అందచేస్తాడు. సమస్య వచ్చినప్పుడు ప్రేమతో, సహనంతో, మంచి మాటలతో ఎదుర్కోవాలి. అదే నిజమైన విజయం అని భాను దేవాంశులు మనకు తెలియపరుస్తారు. మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.